హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. నేను ఈరోజు ఈ వీడియోలో శంకుపూల మొక్క గురించి నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అయితే శంకుపూల మొక్క చూడండి ఎంత బాగా పూస్తుందో, ఎన్ని పూలు పూస్తున్నాయో చూడండి. నేనైతే నిజంగా చెప్తున్నాను, శంకుపూల మొక్కకు నేను ఏమీ ఇవ్వలేదండి. యాక్చువల్గా ఈ మొక్క మొదట్లో వేరే మొక్క ఉండేది, ఆ మొక్క బాగా ఎండిపోయింది. దాన్ని మొత్తము కట్ చేసి ప్రూనింగ్ చేసామండి. ఎప్పుడైతే చిన్నగా వర్షం స్టార్ట్ అయిందో బాగా ఎగురొచ్చిందండి. బాగా ఎగురొచ్చి పువ్వులు పూయడం స్టార్ట్ అయింది. దానికి కొంచెం సపోర్ట్గా మేము కర్రలు తర్వాత థ్రెడ్తో కొంచెం సపోర్ట్ ఇచ్చాము, అంతే. అంత మాత్రం చేసామండి. పూలు బాగా పూస్తుంది. నేను మాత్రం ఏమి ఇస్తానో అదే చెప్తున్నానండి. ఇయ్యక ఇయ్యకపోతే ఇవ్వలేదని చెప్తాను, ఇస్తే ఇది ఇచ్చినాను అని చెప్తాను. నేను ఇంతవరకు అయితే ఏమీ ఇవ్వలేదు, ఓన్లీ వాటర్ వేసేదాన్ని అంతేనండి. ప్రొద్దు ఎండాకాలంలో మాత్రము ప్రొద్దున సాయంత్రము వాటర్ ఇచ్చేదాన్ని అంతేనండి. ఈ కొంచెం సపోర్ట్కి ఇచ్చేదాన్ని, ఈ కర్రలు కానీ థ్రెడ్ కానీ. అయితే ఇప్పుడు మాత్రము ఇంకా కొంచెము పూలు ఎక్కువగా రావడం కోసమని ఈ చిన్న టిప్స్ అయితే ఫాలో అవుతున్నానండి. అయితే వర్షం నీళ్లకు ఈ మొక్క మొదట అంతా గడ్డి వచ్చింది. ఆ గడ్డినంతా పీకేసి కొంచెం డిఏపి అయితే ఇస్తున్నానండి మొక్కకి. ఈ డిఏపి ఇవ్వడం వల్ల మొక్క అయితే చాలా బాగా హెల్దీగా ఆకుపచ్చగా ఇంకా ఎక్కువ ఇగురు రావడానికైతే డిఏపి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. ఈ డిఏపి అనేది అన్ని కెమికల్ ఫెర్టిలైజర్ షాపుల్లో అంతటా ఉంటుందండి. నెక్స్ట్ ఈ డిఏపిని వచ్చేసి ఎక్కడైతే మొదలు ఉంటుందో ఆ మొదలు నుంచి ఒక జానెడు స్పేస్ వదిలిపెట్టి ఆ తర్వాత తవ్వుకొని వేసుకుంటే సరిపోతుంది. కొంచెము తేమ ఉంటే అదే నీట్గా కరిగి కరిగి వేళ్ళలోకి ఇమిడిపోతుందండి. కొంచెము లేదు తేమ లేకోకపోతే మాత్రము కొంచెం వేసినాక కొంచెం వాటర్ చల్లితే సరిపోతుంది. ఇక్కడ చూడండి అంత గడ్డి వచ్చింది చాలా, అందుకే తీసేస్తున్నాను గడ్డినంతా. ఇంకొక విషయం ఏంటంటే నన్ను అందరూ ఈ శంకుపూల సీడ్స్ అయితే అడుగుతున్నారు. నా దగ్గర అయితే శంకుపూల సీడ్స్ అయితే ఉన్నాయండి. డబుల్ పెటలు, సింగిల్ పెటలు, వైట్ శంకుపూలవి సీడ్స్ నా దగ్గర ఉన్నాయి. అయితే నాకు వాటిని ఏ విధంగా పంపించాలి అనేది నాకైతే తెలియదండి. అయితే కొరియర్ ద్వారానా, పోస్ట్ ద్వారానా అది నాకు ఇన్ఫర్మేషన్ తెలి తెలియదు. కాబట్టి నేను దాని గురించి కొంచెం తెలుసుకున్నాక నేను ఖచ్చితంగా పంపివ్వడానికి ట్రై చేస్తానండి అడిగిన వాళ్ళకి.
కాబట్టి దాని గురించి తెలియకోకుండా నేను ఇస్తాను అని చెప్పడం కరెక్ట్ కాదు కదా, అందుకోసము నేను దాని గురించి తెలుసుకుంటాను. ఇక ఈ మొక్క అయితే నేలలో ఉంది. నేలలో ఉన్న మొక్క లాగానే సేమ్ పాట్లో ఉన్న మొక్కకి కూడా డిఏపి ఇవ్వచ్చునండి. వారం రోజులకు కానీ లేదు పదిహేను రోజులకు ఒకసారి డిఏపి పాట్లలో ఉన్న మొక్కలకు కూడా ఇస్తే బాగా వస్తాయండి. నెక్స్ట్ పాట్లో ఉన్న మొక్కలకైతే మట్టి ఎప్పుడు గుల్లగా ఉండాలండి. గట్టిగా ఉంటే మొక్కలు ఏవి పెరగలేవు. ఎప్పుడైతే గుల్లగా ఉంటుందో మట్టి అప్పుడు చాలా రూట్స్ అనేది చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి మా గార్డెన్ టూర్ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. గేటుకు ఇటుపక్క ఒక శంకుపూల మొక్క ఉంటుంది. అదేవిధంగా ఇటు సైడ్ రైట్ సైడ్ ఒకటి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంటుందండి. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక శంకుపూల మొక్క ఉంది. అయితే ఇది దానంత పెద్దది కాదు, చిన్న మొక్కనే. సేమ్ ఈ మొక్కకి కూడా ఆ మొక్క ఆ మొక్క చుట్టూ ఏ విధంగా చేసామో ఇక్కడ కూడా అదే విధంగా గడ్డినంతా తీసి నీట్గా దీనికి కూడా డిఏపి వేసామండి, మొక్క బాగా వస్తుందని. ఇక్కడ రెండు చిన్న మొలకలు కనిపిస్తూ ఉన్నాయి కదండి, అవి వచ్చేసి బీరపాదు మొలకలండి. మొన్న విత్తనాలు పెడితే వర్షానికి బాగా మొలిసాయి. వాటి చుట్టూ కూడా ఈ డిఏపి వేస్తున్నాను. నేను ఏమేం మొక్కలు ఏమేం విత్తనాలు నాటుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఏమేం మొలిసినాయి, ఏమేం మొలవలేదు అన్నీ చూపిస్తాను. నా దగ్గర కొన్నంటే కొన్ని సీడ్సే ఉన్నాయండి, ఎక్కువ సీడ్స్ లేవు వెజిటేబుల్స్. ఉన్న మట్టికి వేశాను, అందులో కొన్ని బాగా వచ్చాయి, చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక హార్వెస్ట్ చేసుకుంటూ ఉన్నానండి పూజ కోసమని పువ్వులని. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, లేదు మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you, thank you all.